ప్రపంచ ప్రమాణాల దినోత్సవం. మనం వినియోగించే ఉత్పత్తులు, ఉపయోగించే సాంకేతిక పరికరాలు, మెడిసిన్లు, ఆహార పదార్థాలు, పానీయాలు, చమురు తదితర రంగాలలో ప్రమాణాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. దీని ప్రాముఖ్యతను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశ్యంతో ఏటా అక్టోబర్ 14న ప్రపంచ ప్రమాణాల దినోత్సవం, వరల్డ్ స్టాండర్డ్స్ డే ను నిర్వహిస్తారు. ముఖ్యమైన అంతర్జాతీయ ప్రమాణాల కోడ్లు మరియు జాబితా. ఐఎస్ఒ 27000, ఐటి - సైబర్ భద్రత, గోప్యత రక్షణ లాంటి విషయాల నియంత్రణకు ప్రమాణాలు ఇస్తుంది. ఐఎస్ఒ 42, నెట్ జీరో, నికర సున్నా గ్రీన్‌హౌస్ వాయు డాటాను నిర్ణయించడానికి మార్గదర్శకాలు సూచిస్తుంది. ISO 45001, పరిశ్రమలోని ఆరోగ్య భద్రతను సూచిస్తుంది. ISO 639, ప్రపంచవ్యాప్తంగా ఉపయోగించే భాషల కోడ్లను తెలుపుతుంది. ప్రపంచ ప్రమాణాల.